Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము, ఓ పాపిష్ఠివాడా, తిరుగుబాటు చేయకు. అప్పుడు కయీను యెహోవా సన్నిధిలోనుండి బయలుదేరి వెళ్ళి ఏదెనుకు తూర్పు దిక్కున నోదు దేశములో కాపురముండెను. ఆదికాండము నాలుగవ అధ్యాయము పదహారవ వచనము. కయీను తన పాపమును బట్టి పశ్చాత్తాపము లేనివాడుగా యుండెను. దేవుడు అతని మీద చూపిన సమస్త ప్రేమను, దేవుడు అతనికి ఇచ్చిన సమస్త కాపుదలను అతడు దేవుని సన్నిధిలో కాపాడుకొనలేకపోయెను. కాబట్టి అతడు దేవుని సన్నిధిని విడిచి బయలుదేరి వెళ్ళుటను మనము చూచుచున్నాము. నోదు దేశములో కాపురముండెను. నోదు అనగా వణకుట మరియు కదిలింపబడుట అని అర్థము. ఒకడు పాపము చేసి దేవుని సముఖమును నష్టపోయినప్పుడు అతని పాపము అతనిని పూలపానుపు మీద కూడా విశ్రాంతి లేనివానిగా చేయుననున్నది వాస్తవమే. భక్తిహీనులు కదులుచున్న సముద్రము వంటి వారు, అది నిమ్మలింపనేరదు. దుష్టులకు నెమ్మదియుండదని నా దేవుడు సెలవిచ్చుచున్నాడు. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనములు. అతడు దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరియయుండునని దేవుడు అతనిని గూర్చి సెలవిచ్చియుండినను, ఆ దండనను లేక శిక్షను అతడు బహిరంగముగా ఎదిరించి ఒక ఊరు కట్టించుకొని దానిలో కాపురముండెను. పదిహేడవ వాక్యము. దేవుని మూలముగా కాని ఏ కార్యమైనను అది నిలువనేరదు. అతడు కట్టిన ఆ నగరము జలప్రలయము వలన నశింపజేయబడనన్నది స్పష్టమే. ప్రియమైన చదువరి, నీవు ప్రభువును విడిచిపోవుట వలన ఏ మేలును సంపాదించుకొనలేవు. నీ యొక్క ఆశీర్వాదములన్నీ నష్టపోయి నీకు నీవే నాశనము కొని తెచ్చుకొనుటయే నీకు దొరుకు ఫలమై ఉండును. నీ ఒకవేళ ఆయన సముఖమును విడిచి గురిలేని వాడవుగా తిరుగుచుండిన ఎడల ఆయన యొద్దకు తిరిగి రమ్ము. నీవు ఆయన ప్రేమకు నిన్ను నీవు అప్పగించుకొని సరి అయిన పశ్చాత్తాపముతో ఆయన యొద్దకు తిరిగి వచ్చిన ఎడల వేరెచ్చటను లభించని సమాధానమును, సంతోషమును, విశ్రాంతిని మరలా నీవు ఆయన యొక్క సముఖములో పొంది ఆనందించెదవు. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.